నమస్తే, welcome to N9TV Telugu news. Rajamahendravaram స్థానిక తిలక్ రోడ్డు నందు శ్రీ షిరిడి సాయిరాం మందిరం వద్ద ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గురు పౌర్ణమి మహోత్సవం సందర్భంగా 6000 మందికి భక్తులకు గొప్ప అన్న సమర్పణ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో కమిటీ సభ్యులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమండ్రి అర్బన్ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ తెలుగుదేశం నాయకులు ఆదిరెడ్డి అప్పారావు మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. భక్తులకు అన్న సమర్పణ ఆదిరెడ్డి అప్పారావు, ఆదిరెడ్డి శ్రీనివాస్ చేతుల మీదుగా అందజేశారు. అన్నప్రసాదం భక్తులు అందించడంలో ఆలయ కమిటీ సభ్యులు చాలా బాగా నిర్వహణ చేశారని, ప్రతి సంవత్సరంలో 4 సార్లు ఈ అన్నదానం చేస్తుంటాం. ఈ ఆలయం మంచి విశిష్టత కలిగి ఆలయంగా పేరుగాంచిందని ఆలయ కమిటీ పెద్దలు ఆదిరెడ్డి వాసు, అప్పారావులు తెలిపారు. ఈ మహా అన్నదానం నిర్వాహకులు, ఆలయ కమిటీ పెద్దలు, మహిళలు, యువత పాల్గొన్నారు.
సీఎం కాదా?
శ్రీ షిరిడి సాయి మందిరం, దానికి ఒక విశిష్టత ఉంది. రాజమహేంద్రవరం నిర్మాణం చేసుకొని ఈ రోజుకి 31 సంవత్సరాలు అయింది. 31 సంవత్సరాలు కూడా దైవ కార్యక్రమాలతో పాటు అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క దేవాలయం కమిటీ వారు ముందుకు వెళ్తా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు గురు పౌర్ణమిని పురస్కరించుకొని సుమారు 5,000 మంది భక్తులకి అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో రావడం, ఆ దేవుడి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి వారి దేవుడి యొక్క ఆశీస్సులు పొందడం జరుగుతూ ఉంది. అలాగే రాజమహేంద్రవరం అనగానే మనకు గుర్తొచ్చేది ఈ యొక్క సాంస్కృతిక రాజధానితో పాటు దేవాలయాలు, ఆధ్యాత్మిక ఆలోచనతోటి కార్యక్రమాలతోటి ఎప్పుడు కూడా ఈ నగరం విరజల్లుతూ ఉంటుంది. అలాంటి ఈ యొక్క కేంద్రాన్ని రాజమహేంద్రవరం ఒక కేంద్రంగా దేవాలయాల్ని ఒక టెంపుల్ టూరిజం సర్క్యూట్ కింద చేయాలన్నది ఒక మంచి ఆలోచన ఎన్డీఏ కూటమి. దాంట్లో భాగంగా మేము ఎన్నికలకి వెళ్లే ముందే చెప్పాం, రాజమహేంద్రవరాన్ని కేంద్రంగా ఒక ఐనవిల్లు కానీ, వాడపల్లి కానీ, చిన్న తిరుపతి కానీ, అన్నవరం కానీ ఒక టూరిజం సర్క్యూట్ కింద చేసి భక్తులందరూ కూడా ఆధ్యాత్మికంలోని తేలాడే విధంగా మంచి కార్యక్రమం టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించడం జరిగింది. ఈ చట్టసభల్లో కూడా సమావేశాల్లో కూడా దాని ప్రస్తావన రావడం, గౌరవ టూరిజం మంత్రి దుర్గేష్ గారు కూడా సానుకూలంగా స్పందించడం, ఎన్డీఏ కూటమి కూడా దీన్ని తప్పనిసరిగా పుష్కరాలు వచ్చేలోపు చేయాలన్న కార్యక్రమం కూడా తీసుకోబోతా ఉన్నాం. ప్రజలకి తెలియచేస్తా ఉన్నాం. ఏదైతే విశ్వాసంతో నమ్మకంతో మీరు అందరూ కూడా మాకు అవకాశం ఇచ్చున్నారో ఎన్డీఏ కూటమికి, ఆ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటా ఉన్నాం. ప్రతి అంశం పైన ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కానివ్వండి, ఆధ్యాత్మిక ఆలోచనతో టూరిజం సర్క్యూట్ కానివ్వండి, అనేక కార్యక్రమాలు ఒక లా అండ్ ఆర్డర్ విషయంలో కానివ్వండి, ఎప్పటికప్పుడు ఎన్డీఏ కూటమి అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు మన్నెలు పొందే విధంగా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మరి ఈ రోజున కమిటీ వారు ఆహ్వానించడం వల్ల ఇక్కడికి వచ్చి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మంచి అరేంజ్మెంట్స్ చేశారు. వర్షాన్ని ఊహించి చివరి వరకు కూడా వాటర్ ప్రూఫ్ టెంట్లు పెట్టి భక్తులు ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా చేసినందుకు కమిటీ వారికి కూడా అభినందిస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
తిలక్ రోడ్లోని శ్రీ షిరిడి సాయి రామ మందిర్ నిర్మాణం చేసి 31 సంవత్సరాలు పూర్తయింది. ఈ గుడిలో ఏమీ అవినీతి జరగనివ్వకుండా పేద ప్రజలకి పట్టెడు అన్నం పెట్టే విధంగా రోజు అన్నదానం చేస్తూ సంవత్సరంలో 6 సార్లు అన్నదాన కార్యక్రమం భారీగా పెడతాం. ఈ గుడిలో పెట్టినట్టుగా ఏ గుడిలో కూడా పంచభక్ష పరమాన్నాలతో భోజనాలు పెట్టే దాఖలా నేను చూడలేదు. గతంలో నేను లెక్చరర్గా ఉన్నప్పుడు మా అబ్బాయి చిన్నపిల్లోడు, మీ ఎమ్మెల్యే గారు ఎల్కేజీ చదువుతున్నప్పుడు సాయిబాబా గుడి ధవళేశ్వరం వెళ్ళి చూసి నాకు మనసులో కోరిక ఉండేది, రాజమండ్రిలో కడితే ఎట్లా ఉంటుందని. అప్పుడు ఆ గుడికి ఆ రోజు 2000 డొనేషన్ ఇచ్చాను. ఆ రోజుల్లో ఇస్తే అదే పెద్ద ఎక్కువ బోర్డులో ఫస్ట్ పేరు నాది ఉండేది. తర్వాత తర్వాత చాలా మంది వచ్చారు. అది పక్క పెడితే ఇక్కడ మాత్రం.